Welcome to iDream media. So sugar వ్యాధి, diabetes చిన్న వయసులోనే వేధిస్తున్న సమస్య ఇది. అయితే ఇది రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇది రాకుండా ఎటువంటి వ్యాయామాలు చేసుకోవాల్సి ఉంటుంది, షుగర్ వచ్చాక ఎలాంటి ఆహార నియమాలు పాటించాలి, చేయవలసిన వ్యాయామాలు ఏంటి, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఫిజియోథెరపిస్ట్ Dr Sridhar గారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సో జనరల్గా diabetes, షుగర్ వ్యాధి వచ్చిందంటే ఖచ్చితంగా ఇది లైఫ్ స్టైల్ డిజార్డర్, వ్యాయామాలు చేయాలి, ఆహార నియమాలు పాటించాలి అంటారు. సో అసలు రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వచ్చాక దీన్ని ఎలా తగ్గించుకోవచ్చు?
అసలు ఇప్పుడు మనకి diabetes అంటే టైప్ టూ diabetes అంటాం, ఇన్సులిన్ రెసిస్టెన్స్ diabetes. ఇప్పుడు ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరిలో కూడా చాలామందికి, మనకి ఎస్పెషల్లీ సౌత్ ఇండియన్ పీపుల్కి చాలామందికి డయ diabetes అనేది వస్తూ ఉంది. ఎందుకంటే మన కార్బ్స్ అంటే కార్బోహైడ్రేట్స్ ఇంటేక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, అంటే రైస్ ఈటర్స్ కాబట్టి మనం ఆటోమేటిక్గా ఈ రైస్ మూలాన గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువ అవటం మూలాన మనకి diabetes వస్తుంది. దీన్ని ఎట్లా ప్రివెంట్ చేసుకున్న ఫస్ట్ చూద్దామండి. దాని తర్వాత వ్యాయామాల ద్వారా ఎట్లా కంట్రోల్ చేయొచ్చు నేను చెప్తాను. So first of all prevent చేయడం ఎట్లా అంటే పోర్షన్ కంట్రోల్ అని చెప్తాం. బేసికల్లీ ఇప్పుడు మా దగ్గరికి ఎవరైనా పేషెంట్స్ వస్తే కనుక పోర్షన్ కంట్రోల్ స్టార్ట్తో స్టార్ట్ చేయండి. దాని తర్వాత మీరు ఎక్సర్సైజ్ కూడా యాడ్ చేస్తే కనుక మనకి షుగర్ లెవెల్స్ తగ్గుతాయని చెప్తాం. అసలు పోర్షన్ కంట్రోల్ అంటే ఏంటి? ఇప్పుడు మనం మన సౌత్ ఇండియాలో రైస్ ఈటర్స్ కాబట్టి యూజువల్గా ఏం చేస్తామంటే మనకు ఒక పప్పు, కూర, రసం, పెరుగు వీటన్నిటితో ప్రతి ఒక్క కంటెంట్తో మనం రైస్ కలుపుకోవడం వలన దాదాపుగా ఇంత రైస్ అవుతుంది, ఇంత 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 రైస్ కలిపితే ఇంత అవుతుంది. సో ఆటోమేటిక్గా కార్బోహైడ్రేట్ ఇంటేక్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇప్పుడు మేము చెప్పేది అంటే పోర్షన్ కంట్రోల్ అంటే ఒక కప్ ఆఫ్ రైస్ తీసుకోండి, దానిలోనే మీరు కావాలంటే పప్పు రసం కలిపేసుకొని మనకి ఏదైతే కర్రీ ఉంటుందో దాంతోపాటు ఎక్కువ క్వాంటిటీ ఆఫ్ కర్రీ, రైస్ ఎంత ఉంటుందో ఆల్మోస్ట్ క్వాంటిటీ ఆఫ్ కర్రీ కూడా ఈక్వల్గా తీసుకొని తింటే ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ప్రోటీన్ ఇంటేక్ కూడా పెరుగుతుంది. తద్వారా మనకి పోర్షన్ కంట్రోల్ వల్ల కార్బోహైడ్రేట్స్ ఇంటేక్ తగ్గుతుంది. ఒకవేళ కొంతమందికి పెరుగన్నం తినాలి కంపల్సరీగా తింటే కనుక మనకి ఎండ్ అవ్వదు, మీల్ ఎండ్ అవ్వదు అనే చాలామంది ఉంటారు. అప్పుడు ఏం చేస్తామంటే మజ్జిగ తాగేసామని చెప్తాం. సో మనకి ఫుల్ టమ్మీ ఉన్నట్టు ఉంటుంది. ఆటోమేటిక్గా పోర్షన్ కంట్రోల్ రావడం వలన కార్బ్స్ మనకి ఇంటేక్ తక్కువ అవుతుంది, దానిలో బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ కూడా తక్కువ అవుతుంది. Plus at the same time కూడా వర్కౌట్స్ అంటే ఏరోబిక్ ఎక్సర్సైజ్ అంటే మనం రెగ్యులర్గా చేసే ఎక్సర్సైజ్ ఏవైతే ఉంటాయో దాని మూలన బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ తక్కువ అవుతుంది కాబట్టి మనం ఈ విధంగా ప్రివెంట్ చేసుకోవచ్చు. అండ్ అదే కాకుండా చాలామంది ఫాస్ట్ ఫుడ్స్ కానీ లేకపోతే జంక్ ఫుడ్స్ కానీ తింటున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే కార్టిజాల్ ప్రొడక్షన్ ఎక్కువ అవుతుంది. ఈ కార్టిజాల్ ఎడ్రినలిన్ రష్ ఎక్కువ అవటం వలన ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఈ యొక్క గ్లూకోజ్ లెవెల్స్ పెరిగిపోతాయి. ఎప్పుడైతే ఈ గ్లూకోజ్ లెవెల్స్ పెరిగిపోతాయి మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్, గ్లూకోజ్ అంటే టైప్ టూ diabetes వచ్చే అవకాశాలు ఉంటాయి. సో అందుకని మేము ఏం చెప్తామంటే junk food plus fast foods తగ్గించేసి మన రెగ్యులర్ కార్బోహైడ్రేట్స్ అంటే రైస్ కానీ లేకపోతే what ever ఒక పోర్షన్ కంట్రోల్గా తీసుకుంటే ఎక్సర్సైజ్ చేసుకుంటే మనం ఎర్లీగానే ప్రివెంట్ చేయవచ్చు. ఒకవేళ టైప్ టూ diabetes వచ్చిన వాళ్ళకి ఏ విధంగా మనం ఎక్సర్సైజ్ చేస్తే తగ్గుతుంది అన్నది ఇప్పుడు మనం డిస్కస్ చేద్దామండి.
యూజువల్గా చాలా మందికి మనం ఫాస్టింగ్ బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ తీసుకుంటాం, అంటే మెజర్మెంట్స్ తీసుకుంటాం. కొంతమందికి ఎయిటీ ఉండొచ్చు, కొంతమందికి నైంటీ ఉండొచ్చు ఫాస్ట్ గ్లూకోజ్లో, కొంతమందికి వన్ ట్వంటీ ఉండొచ్చు. చాలామంది ఏమనుకుంటారు, ఒక నైంటీ క్రాస్ అయిన తర్వాత యూజువల్గా మనకి diabetes, ప్రీ diabetes లేకపోతే diabetes వచ్చిందని చెప్తారు. సో అప్పుడు మనం ఏ విధంగా ఎక్సర్సైజ్ చేసుకోవాలి, ఎప్పుడు ఎక్సర్సైజ్ అనేది అంటే మన క్వాంటిఫికేషన్ అంటే ఇప్పుడు మనకి ఒక వన్ ట్వంటీ ఉన్నప్పుడు ఎక్సర్సైజ్ ఎంత చేయాలి, ఒక నైంటీ ఉన్నప్పుడు ఎక్సర్సైజ్ ఎంత చేయాలి. కొంతమందికి ఫాస్టింగ్ గ్లూకోజ్లో సెవెంటీ ఉండొచ్చు, బట్ వాళ్ళు diabetes టాబ్లెట్స్ వేసుకుంటారు కాబట్టి సెవెంటీ కానీ ఎయిటీ కానీ ఉండొచ్చు. వాళ్ళు కూడా ఎక్సర్సైజ్ చేయొచ్చా చేయకూడదా? సో ఇట్లాంటివి చాలా అపోహలు ఉంటాయి. ఇప్పుడు కొంతమందికి ఏమవుతుందంటే ఫాస్టింగ్ బ్లడ్ గ్లూకోజ్ లెవెల్ ఒక సెవెంటీ ఉందనుకోండి, వాళ్ళు ఆల్రెడీ డయాబెటిక్ మెడికేషన్స్ వాడుతున్నారు. బట్ రెగ్యులర్గా మనకి డాక్టర్ గారు ఏం చెప్తారంటే, ఎవరైనా జనరల్ ప్రాక్టీషనర్ వీళ్ళు కానీ మేము కానీ ఎక్సర్సైజ్ చేస్తే మీకు గ్లూకోజ్ లెవెల్స్ తగ్గుతాయి కాబట్టి మీకు కంట్రోల్లో ఉంటుందని చెప్తాం. సో ఆల్రెడీ ఒక ట్యాబ్లెట్ వేసుకున్నాక సెవెంటీ అట్లా ఆర్ ఎయిటీ ఉందనుకోండి ఫాస్టింగ్ బ్లడ్ గ్లూకోజ్ లెవెల్, వాళ్ళు ఎక్సర్సైజ్ చేసే ముందు మళ్ళీ గ్లూకోజ్ ఏమవుతుంది, తక్కువ అవుతుంది. అంటే సెవెంటీ కాస్త సిక్స్టీకో ఫిఫ్టీకి వెళ్ళే అవచ్చు అవకాశం ఉంటుంది, అంటే హైపోగ్లైసెమిక్ అవుతారు. సో అందుకని మేము ఏం చెప్తామంటే ఏదైనా కొంచెం తినేసి ఎనర్జీ డ్రింక్ లాంటిది ఏదైనా తాగి కానీ మీరు ఎక్సర్సైజ్ చేస్తే ఆటోమేటిక్గా మనకి హైపోగ్లైసెమిక్ అవ్వకుండా ఉంటారు. అదే ఇప్పుడు మనకు ఒక వన్ ట్వంటీ అట్లా ఉందనుకోండి, one twenty one thirty blood glucose levels fasting ఉంటే కనుక ఆటోమేటిక్ ఎక్సర్సైజ్ చేసినా ఏరోబిక్ కానీ ఎనరోబిక్ ఎక్సర్సైజ్ చేసినా కూడా పెద్ద తేడా ఉండదు. Plus at the same time glucose control అవుతుంది కాబట్టి మనకి నార్మల్ రేంజ్కి వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మరీ హై బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ ఉన్నాయనుకోండి, వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు ఇన్సులిన్ మీద లేకపోతే మెడికేషన్స్ మీద ఉంటారు కాబట్టి మనం దానికి తగ్గట్టుగా ఎక్సర్సైజ్ చేసుకుంటే కనుక మనకి గ్లూకోజ్ లెవెల్స్ తగ్గుతాయండి. ఈ విధంగా మన blood glucose fasting glucose levels బట్టించి మనం ఎక్సర్సైజ్ అనేది చేసుకోవాలి. ఫుడ్ తీసుకొని చేయాలా లేకపోతే ఏదైనా ఎనర్జీ డ్రింక్స్ తాగి చేయాలా లేదన్నది చాలా ఇంపార్టెంట్. చాలా మంది నేను చూసేది ఏంటంటే ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఆయాసం, వీక్నెస్ వచ్చేస్తుంది వాళ్ళకి. కొన్నిసార్లు గ్లూకోజ్ లెవెల్స్ తగ్గిపోతాయి. అందుకని మేము చెప్పేది ఏంటంటే ఫస్ట్ మీరు ఒక కంటిన్యూస్గా మీరు ఒక వన్ వీక్ రెగ్యులర్ మానిటరింగ్ చేసుకొని ఎక్సర్సైజ్ ఎంత చేసుకోవాలనేది ఇంపార్టెంట్. ఒకవేళ సెవెంటీ కన్నా తక్కువ ఉందనుకోండి, అప్పుడు మనం ఏదైనా ఎనర్జీ డ్రింక్ తీసుకుంటూ మెడికేషన్స్ ఎట్లాగ తీసుకుంటాం కాబట్టి ఎనర్జీ డ్రింక్ ఇప్పుడు మనకి సెవెంటీ ఉందని మళ్ళీ వెంటనే మనం మార్చేసుకోం. మళ్ళీ ఒక వన్ వన్ వీక్ అట్లాగే మెజర్మెంట్స్ తీసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినాక మనం మెజర్మెంట్స్ చూసి అప్పుడు మెడికేషన్ తగ్గించాలా లేదనేది డాక్టర్ గారు ప్రి ప్రిస్క్రైబ్ చేస్తారు. మనం ఇంట్లో చూసుకున్నంత మాత్రాన మనం ఎక్సర్సైజ్ ఆపేయడం కానీ లేకపోతే డోసెస్ తగ్గించుకోవాలని చేయలేం కాబట్టి ఎక్సర్సైజ్ ఆపకుండా మనం చేసుకోవాలి అంటే కనుక ఎంతో కొంత ఫుడ్ తీసుకొని లేకపోతే ఎనర్జీ డ్రింక్ తాగి అప్పుడు మీరు ఎక్సర్సైజ్ చేస్తే హైపోగ్లైసిమిక్ అవ్వకుండా ఉంటారు. ఇది చాలా ఇంపార్టెంట్. లేకపోతే ఏమవుతుందంటే కొంతమంది వాకింగ్ చేసి సడన్గా కళ్ళు తిరిగి పడిపోయే అవకాశం కూడా ఉండొచ్చు. సో అందుకని ఈ ఈ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వన్ ట్వంటీ వన్ థర్టీ ఉన్న వాళ్ళకి డెఫినెట్గా పర్వాలేదండి. డెఫినెట్గా వాళ్ళకి ఎక్సర్సైజ్ చేసిన తర్వాత అట్లీస్ట్ ఒక thirty to forty minutes of walking, ఆ వాకింగ్ కూడా నేను చెప్పినట్టు ఇంతకుముందు ఒక టెన్ మినిట్స్ ఆఫ్ వాకింగ్ చేసుకోవాలి, మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ బ్రేక్ తీసుకోవాలి, టెన్ మినిట్స్ ఆఫ్ వాకింగ్, మళ్ళీ ఫైవ్ మినిట్స్ బ్రేక్, మళ్ళీ టెన్ మినిట్స్ ఆఫ్ వాకింగ్ చేసుకుంటే ఆటోమేటిక్ క్యాలరీస్ బర్న్ అవుతాయి, బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ కూడా తగ్గుతాయి. ఇవన్నీ చేసుకోవాలి. అట్ the same time మనకి చాలామందికి ఒకసారి టైప్ టూ diabetes వచ్చిన తర్వాత మజిల్ మాస్ తగ్గిపోతుంది. సో ఎప్పుడైతే మజిల్ మాస్ తగ్గిపోతుందో ఆటోమేటిక్గా మనకి గ్లూకోజ్ స్టోరేజ్ లెవెల్స్ తగ్గిపోతాయి. అంటే ఇప్పుడు మనకి బ్లడ్లో గ్లూకోజ్ ఎక్కువ ఉంటుంది. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎక్సర్సైజ్ చేసాం అనుకోండి, మన మజిల్ పెరిగితే ఏమవుతుందంటే మజిల్ అన్నది ఈ బ్లడ్లో ఉన్న గ్లూకోజ్ని తీసుకొని అక్కడ స్టోర్ చేస్తుంది. స్టోర్ చేసినప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా బ్లడ్లో గ్లూకోజ్ తగ్గుతుంది, మనకి స్టోర్ చేస్తుంది. మనం <clears throat> రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ తగ్గి మనకి టైప్ టూ diabetes అని కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్లస్ మజిల్ మాస్ కూడా మెయింటైన్ అవుతూ ఉంటుంది. సో ఆ మజిల్ మాస్ కూడా మెయింటైన్ చేసుకోవాల్సింది చాలా ఇంపార్టెంట్. సో రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం అనేది ఇంపార్టెంట్. సో రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేస్తుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్లూకోజ్ తగ్గడమే కాకుండా బ్లడ్లో ఈ మజిల్ మాస్ ఏదైతే పెరుగుతుందో దానిలో కూడా ఎక్స్ట్రా గ్లూకోజ్ ఏదైతే బ్లడ్లో ఉందో అది మజిల్ని తీసుకొని స్టోర్ చేస్తుంది, మళ్ళీ ఆ మజిలే వాడుకుంటుంది. ఇది మాత్రం ఈ బ్లడ్లోకి రాదు కాబట్టి మనకు ఆటోమేటిక్గా టైప్ టూ diabetes అనేది కంట్రోల్ అవుతుంది.
ఓకే.
సో ఎక్సర్సైజ్ మూలాన టైప్ టూ diabetes అనేది ఈ విధంగా కంట్రోల్ అవుతుంది కాబట్టి ఆల్వేస్ ఎక్సర్సైజ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
ఎస్, చాలా మంది కూడా ఏదో వాక్ చేస్తారు, వదిలేస్తారు.
అవునండి.
సో నా షుగర్ కంట్రోల్ అవ్వట్లేదని ఫీల్ అవుతూ ఉంటారు. సో మీరు చెప్పిన విధంగా ఇవన్నీ పాటించాలని కోరుకుందాం.
డెఫినెట్గా
ఆహార నియమాలు కూడా ఖచ్చితంగా పాటించాల్సిందే.
డెఫినెట్గా అండి. ఇప్పుడు చాలామంది ఇప్పుడు మాకు వాకింగ్ ఒకటే ఒక ఎక్సర్సైజ్ అని ఫీల్ అవుతూ ఉంటారు. డెఫినెట్గా వాకింగ్ అనేది ఎక్సర్సైజ్, క్యాలరీస్ బర్న్ అవుతాయి, మన బ్లడ్ షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. But at the same time muscle strengthening కూడా ఇంపార్టెంట్. నేను ఇందాక చెప్పినట్టు మజిల్ స్ట్రెంథనింగ్ చేస్తే ఏమవుతుందంటే మజిల్ మాస్ పెరుగుతుంది. ఇప్పుడు టైప్ టూ diabetes వచ్చే వాళ్ళకి మజిల్ లీన్ మాస్ అనేది తగ్గుతుంది కాబట్టి ఆటోమేటిక్గా గ్లూకోజ్ స్టోర్ చేసే కెపాసిటీ తగ్గుతుంది. ఎప్పుడైతే స్పెసిఫిక్ ట్రైనింగ్ అంటే మజిల్ స్ట్రెంథనింగ్ చేసుకుంటే కనుక ఆటోమేటిక్గా మజిల్ స్టోరేజ్ ఆఫ్ గ్లూకోజ్ పెరుగుతుంది కాబట్టి మనకి ఈ గ్లూకోజ్ లెవెల్స్ బ్లడ్లో తగ్గే అవకాశం కూడా ఉంటుంది.
ఎస్
సో వాకింగ్ ఒకటే కాకుండా చిన్న చిన్న వెయిట్స్ వన్ కిలో కానీ హాఫ్ కిలో వెయిట్స్తో కానీ మనం ఎక్సర్సైజ్ చేసుకుంటే ప్లస్ వాకింగ్ ఇవి రెండు చేసుకుంటే కనుక మనం ఇన్సులిన్ diabetes టైప్ two అనేది మనం టైప్ టూ diabetes ని కంట్రోల్ చేసుకోవచ్చు అండి.
ఎస్ ఎస్ రాకుండా కూడా జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలని కోరుకున్నాను డాక్టర్ గారు.
డెఫినెట్గా తీసుకోవచ్చు. యా,
సో చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. షుగర్ వ్యాధి లేని ఇల్లు అంటే లేదు, ప్రతి ఇంట్లో ఎవరికొకరికి షుగర్ ఉంటూనే ఉంది. అందరూ కూడా ఫాలో అవ్వాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
నమస్తే అండి.